హాయ్ అండి, welcome back to our channel Reena vantalu. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్గా పప్పు చెక్కల్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీటిని మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పప్పు చెక్కలు కరకరలాడుతూ క్రిస్పీగా అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీటిని తినే కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటాయండి. ఈ చెక్కలు అనేవి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా చాలా తక్కువ ఆయిల్లోనే ఎక్కువ చెక్కలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని 1 మంత్కి పైగా స్టోర్ చేసుకోవచ్చు. కానీ స్టోర్ చేసుకునేటప్పుడు ఎయిర్ టైట్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటే చాలా రోజుల పాటు క్రిస్పీగా ఉంటాయి. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ దీనికోసం ఒక చిన్న బౌల్ని తీసుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్ల దాకా పెసరపప్పుని వేసుకుని ఇందులో కొన్ని వాటర్ని పోసి ఒక 10 నిమిషాలు బాగా నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని ఇందులో 3 కప్పుల దాకా బియ్య పిండిని వేసుకోవాలి. ఇందులో నేను బియ్యాన్ని కడిగి ఎండకు ఆరబెట్టి తర్వాత మిక్సీ పట్టి జల్లించుకుని అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేసుకుని ఈ రెండు పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. కొంతమంది కారానికి బదులుగా పచ్చిమిర్చిని పేస్ట్లా చేసుకుని కూడా వేస్తూ ఉంటారు. అలా వేసినా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కొంచెం హీట్ చేసుకుని వేసుకోవాలి. ఈ నెయ్యిని వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా ఉండలు లేకుండా పొడి పొడిగా కలుపుకోవాలండి. ఈ నెయ్యికి బదులు మీరు వెన్నెనైనా అలాగే కాచిన నూనెనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకును సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని అలాగే ఇందులో మనం నానబెట్టుకున్న పెసరపప్పుని బాగా కడిగి వాటర్ లేకుండా ఇందులో వేసుకోవాలి. ఇందులోనే కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే కొన్ని చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇది మీ ఆప్షనల్ మాత్రమేనండి. చిన్నపిల్లలు తినేటట్లయితే కొంచెం కారాన్ని తగ్గించుకోండి, సరిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొన్ని వేడి నీళ్లను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మరీ సాఫ్ట్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా పిండిని ముద్దలా కలుపుకోవాలి. మనం చెక్కల్ని ఒత్తేటప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవ్వాలన్నమాట. ఇలా కలుపుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని మిగిలిన పిండిని ఒక తడి క్లాత్తో కవర్ చేసి పెట్టుకోవాలి. లేదంటే పిండి ఆరిపోతూ గట్టిగా అయిపోతూ ఉంటుందండి. ఒకవేళ సగం చెక్కలు చేసిన తర్వాత పిండి గట్టిగా అయిపోతే కొంచెం చేతులను తడి చేసుకుని పిండిని తిరిగి కలుపుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకుని దానిపైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుని ఒక ఉండను పెట్టి ఇలా వీడియోలో చూపించే విధంగా ప్రెస్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఇలా ఒక్కొక్కటి ప్రెస్ చేసుకుని ఆయిల్లోకి వేసుకోవాలండి. ఇలా మీరు ఒక్కొక్కటిగా ప్రెస్ చేసి వేసుకోవడం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే అన్నీ ఒకేసారి ప్రెస్ చేసుకుని ఒక కాటన్ క్లాత్ పైన వేసుకుని ఆ తర్వాత అయినా ఫ్రై చేసుకోవచ్చు.
ఇలా చెక్కలని అటు ఇటు తిప్పుతూ కొంచెం కలర్ మారిన తర్వాత తీసేయండి. ఇదే ప్రాసెస్లో అన్ని చెక్కలని ప్రిపేర్ చేసుకోండి. ఇవి మీకు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చవు, తక్కువ ఆయిల్లోనే ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. చూసారు కదండి chekkalu ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. వీటిని చేయటానికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సంక్రాంతికి స్కూళ్ళకు హాలిడేస్ ఇచ్చేస్తారు కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటి పిండి వంటకాలను చేసి పెట్టండి. హాయిగా అటు ఇటు తిరుగుతూ తింటూ ఉంటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Reena vantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Reena vantalu.